మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని శిథిలావస్థలో ఉన్న పాఠశాల, కళాశాల భవనాలను ఎమ్మెల్యే మురళీ నాయక్ పరిశీలించారు. పాఠశాల, కళాశాల భవనాలను ఒకే ప్రాంగణంలో అత్యాధునిక మౌలిక వసతుల సౌకర్యాలతో నిర్మాణం చేపట్టనున్నామని ఎమ్మెల్యే అన్నారు. ఈ సందర్భంగా మహబూబాబాద్ను ఎడ్యుకేషనల్ హబ్గా తీర్చిదిద్దుతామని ఎమ్మెల్యే తెలిపారు.
స్టూడెంట్ కూడా ఫెయిల్ కాలేదు. ఈ విధంగా బాలికల హై స్కూల్తో పాటు బాలికల కాలేజ్, ఇప్పుడు గర్ల్స్ స్కూల్తో పాటు గర్ల్స్ కాలేజీని కూడా సందర్శించడం జరిగింది. ఇవన్నీ ముందుగా ఒక కామన్ బౌండరీ ఒకటి ఫిక్స్ చేసి ఒక కామన్ ఆడిటోరియం కూడా ఒకటి పెద్ద ఎత్తున నిర్మిద్దామని చెప్పేసి ఒక ప్రతిపాదనను కూడా పంపిస్తూ ఉన్నాము. బిల్డింగ్స్ స్కాటర్డ్గా ఉండకుండా ఒకే దగ్గర బాయ్స్ హై స్కూల్తో పాటు బాయ్స్ జూనియర్ కాలేజీని ఒక క్యాంపస్లో ఒక ప్లేస్లో, అదేవిధంగా మన బాలికలకు కూడా బాలికల హై స్కూల్తో పాటు జూనియర్ కాలేజీలు కూడా ఒకే క్యాంప్ ఒక దగ్గర నిర్మించబడితే వాళ్ళకు సౌకర్యంగా ఉంటుంది. ఎందుకంటే మనం చూస్తున్నాం ఐదవ తరగతి ఆరో తరగతి ఎప్పుడైతే అయిపోతుందో మళ్ళీ హై స్కూల్కి పోవాలంటే వేరే కాలేజీలో పోయే క్రమంలో చాలామంది డ్రాప్ అవుట్స్ అవుతూ ఉన్నారు. ఎందుకంటే పేరెంట్స్ రోజువారి కూలీలకు పోతూ ఉంటే పిల్లల భవిష్యత్తును పక్కన పడేస్తూ ఉన్నారు. వాస్తవానికి ఒక అంటే ప్రైమరీ స్కూల్ కాగానే తర్వాత హై స్కూల్కి షిఫ్ట్ చేయాలన్న క్రమంలో దాదాపు ట్వంటీ పర్సెంట్ డ్రాప్ అవుట్ ఉందని చెప్పేసి.